అదేంటోనండి, చింతకాయ చూస్తేనే నోట్లో నీళ్ళు వచ్చేస్తుంటది. మీకు కూడా అంతేనా? నాకైతే చూస్తే ఏంది, దాని పేరు చెప్తే కూడా నోట్లో నీళ్ళు వస్తాయి. ఎందుకో సడన్ గా చింతకాయ తినాలనిపించింది. డైరెక్ట్ గా ఎన్నం తింటాం, అందుకే చింతకాయ తొక్కు చేసుకోవాలనిపించింది. అదేనండి చింతకాయ చట్నీ, చింతకాయ పచ్చడి, ఏదంటే అది మీ భాష. ఫస్ట్ చింతకాయలకు ఉన్న నార తీసేసి మంచిగా వాష్ చేసేసి కొద్దిగా ఎండబెట్టుకోవాలి. తర్వాత ఏముంది, రోల్లో వేసి దంచడమే. అవును, మీరు కూడా ఇదే ప్రాసెస్ చేసుకుంటారా లేదా అనేది నాకు కామెంట్ చేయండి. ప్రాసెస్ అంతా చూసిన తర్వాత ఒక 50% దంచుకున్న తర్వాత 1 స్పూన్ మెంతులు, పసుపు, ఉప్పు, దొడ్డుప్పు మాత్రమే వేసుకోవాలి. ఈ 3 ఇంగ్రీడియంట్స్ ఎక్స్ట్రాగా వేసుకొని బాగా దంచుకొని మనకి ఎన్ని డేస్ కావాలంటే అన్ని డేస్ స్టోర్ చేసుకోవచ్చు. సరే, ఒకసారి ఎందుకో టేస్ట్ చేయాలనిపించింది. బా, మస్తు పుల్లగా ఉంది. ఈ జాడి మా అత్తయ్య పంపించింది, అంటే దాంట్లో మామిడికాయ పచ్చడి పెట్టి పంపించింది. అది అయిపోయింది. ఇప్పుడు ఇది స్టోర్ చేస్తుంది. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు కొద్దిగా తీసుకొని దాంట్లోకి పోపు వేసుకొని వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటే ఉంటది వేరే లెవెల్ అంతే.